Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ రెండు వంటలు పెడుతున్నాను. ఏంటంటే ముందు సగ్గుబియ్యం కిచిడి ఎలా చెయ్యాలి ఏమిటి. ఇది ఎక్కువగానండి నార్త్ సైడ్ వాళ్ళు ఉపవాసాలకి వాటికి కిచిడి తిని ఉండిపోతారట. అంటే వాళ్ళకి మనలాగా పూర్తి ఉపవాసాలు ఉండరు. ఈ కిచిడి చేసుకుని తింటే వాళ్ళకి తప్పు లేదట. కానీ ఈ కిచిడి ఆరోగ్యానికి ఆరోగ్యం, కడుపు ఎంత నిండుతుంది, రుచికి రుచి. ఎప్పుడూ ఒకటే టిఫిన్ చేసుకొని బోర్ అయిపోతాం కదా. అలా కాకుండా ఈ కిచిడి కూడా మధ్య మధ్యలో చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి, చాలా టేస్టీ, చాలా హెల్దీను. ఇగో దీనికి మటుకు నెయ్యి పోపు వేయాలి. నెయ్యి పోపు వేసి చాలామంది ఆవాలు వేయరు, నేను వేసాను, మీరు వేసుకోకపోయినా పర్వాలేదు. జీలకర్ర మటుకు వేయాలి, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు. అయితే దీనికి ఏంటంటే ముందు సగ్గుబియ్యము ఒక మూడు గంటల ముందు నానబెట్టి ఉంచేయాలి. నీళ్ళలో బాగా కడిగేసి అది ములిగేటట్టు నీళ్లు పోసి ఉంచేయాలి. చేసే ముందు ఒక పావు గంట ముందు ఒక కన్నాల పనిలో నీళ్ళన్నీ వడగట్టేసి ఓ పక్కన సగ్గుబియ్యం ఉంచుకోవాలి. ఇంకా పోపు వేసాను, పోపు వేసి అందులోనేమో ఆలు ముక్కలు వేసాను. ఆలు ముక్కలు మీ ఇష్టం, ఎంత సన్నంగా తరుక్కోతే తరగచ్చు, ఇలాగన్నా కట్ చేసి వేసుకోవచ్చు. ఎలా వేసుకున్న ఆలు చాలా తొందరగానే మెత్తగా అయిపోతుంది కదా. మూత పెట్టేసి కొంచెం అలాగా ఉల్లిపాయ వేయం, వెల్లుల్లిపాయ వేయం, ఏం వేయం. ఇగో నేను సగ్గుబియ్యం మూడు గంటల ముందు నానబెట్టి కర్ణ ఈ జాలీల బుట్టలను వేసి ఉంచాను. చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది, లేకపోతే ముద్ద ముద్దగా అయిపోతుంది. నీళ్లు లేకుండా బాగా ఆరిపోవాలి సగ్గుబియ్యం, అప్పుడు ఇది పొడి పొడిగా వస్తుందన్నమాట. అదిగో మొత్తం ఆలు మెత్తగా అయిపోయింది. దీంట్లోనేమో సగ్గుబియ్యం వేసాను. సగ్గుబియ్యం కూడా చక్కగా కొంచెం ఆ నెయ్యి ఆ సువాసనలు అన్నీ దానికి పట్టాలి. కొంచెం వేగి వేగకుండా ఉండాలన్నమాట. ఎక్కువ వేగిపోకూడదు, ఎక్కువ వేగితే గట్టి అయిపోతుంది. ఉప్పు కొంచెం వేసుకునే వాళ్ళు తెల్లగా కావాలంటే పసుపు వేయరు, నేను పసుపు ఇష్టం కాబట్టి పసుపు వేస్తాను. దీనికి ఇంకోటి ఏంటంటే పల్లీలు ముందే వేచి ఉంచుకొని పొట్టు తీసి పొడి కొట్టుకొని ఉంచుకోవాలి. ఉట్టి పల్లీలు మిక్సీలో తిప్పేసి కచ్చా పచ్చగా, అది కూడా మెత్తగా దంచకూడదు, మెత్తగా తిప్పకూడదు మిక్సీలోని. పల్లీలు పంటి కింద పడుతూ ఉంటే రుచిగా ఉంటాయి. మొత్తం ఇలా కొంచెంసేపు అలాగ వేగనిచ్చి మూత పెట్టి వేగనిస్తే మంచిగా చూసారా గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చింది. అదే తెల్లగా పసుపు వేయకపోతే తెల్లగా వస్తుంది. అదిగో చూసారా పల్లీలు చిన్న చిన్న ముక్కలు కనిపిస్తున్నాయి మీకు. పల్లీలు పొడి వేసాను, పల్లీ పొడి వేసి కొత్తిమీర వేసి బాగా కలిపేసి మూత పెట్టి ఉంచాను. ఎంత ఈజీగా, ఎంత తొందరగా, ఎంత టేస్టీగా, హెల్తీగా చేసుకోవచ్చండి ఇది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా హెల్దీ కూడాను. ఉపవాసాలు చేసిన వాళ్ళు లేకపోతే ఎక్కడైనా కొంచెం మన ప్రయాణాలు చేసినట్టు వచ్చి అప్పటికప్పుడు అంటే బాగా అలసిపోయి ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ఒక గ్లాసు సగ్గుబియ్యం నీళ్ళలో పోసి ఉంచేసామనుకోండి, మనం మిగిలినవన్నీ స్నానాలు పానాలు ఈ మిగిలిన పనులు చూసేలా ఉన్నా అంతాయి. ఓ రెండు గంటల్లో శుభ్రంగా ఇలా చేసేసుకొని తింటే, ఇందులో నిమ్మకాయ పిండుకుంటే మంచి రుచి వస్తుంది. నిమ్మకాయ కూడా మన పులుపు తగ్గట్టు పిండుకోవాలి. నిమ్మకాయలో రసం బట్టి పిండుకుంటాము. నేను చిన్న నిమ్మకాయ ఉంది, మా అయిపోయే నిమ్మకాయలు చిన్న నిమ్మకాయ ఉంటే చిన్న నిమ్మకాయ పిండాను.
చిన్న చిన్న డొక్కలు రెండు పిండేసాను, కలిపేసాను. అంతేనండి, సాబూదానా కిచిడి రెడీ. మీరు ఎవరైనా చేస్తారా? మీకు తెలుసునా? తెలిసిన వాళ్ళు ఎలా చేస్తారో కామెంట్లో పెట్టండి కొంచెం. మేమైతే ఇలా చేస్తాను, నేనైతేను. ఎంతో రుచి రుచిగా ఉండే, ఎంతో మధురమైన రుచితో ఉండే సాబూదానా కిచిడి రెడీ అండి. టిఫిన్లు అండి రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం, ఎన్ని రకాలో చేస్తాం. ఎన్ని తిన్నా అబ్బా మళ్ళీ ఇవేనా ఇవేనా అనుకుంటాం. అలా కాకుండా ఇలా రకరకాలుగా చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, తినడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, ఇంట్లో వాళ్ళు కూడా వెరైటీస్ చేసి పెట్టినట్టు ఉంటుంది, మనము వెరైటీస్ తిన్నట్టు ఉంటుంది. ఒకే రకం తింటే బోరే కదండి. అయిపోయిందండి కిచిడి. ఇంకా బౌల్స్లోకి తీసేసుకోవడం, తినేయడం. చూసారా ఎంత చక్కగా వేడి వేడిగా ఈ చలికాలంలో ఇలా వేడి వేడిగా తింటే ఎంత రుచి అంటే అంత రుచి. దీని తర్వాత ఏం పెడుతున్నా అంటే దొండకాయ ఉల్లికారం కూర. అదరహో అదరహో ఎంత రుచిగా ఉంటుందో చూడండి దొండకాయ ఉల్లికారం కూర కూడా. ధనియాలు, మినపప్పు, జీలకర్ర కొంచెం దోరగా వేయించేసుకోవాలి. అంత దీంట్లో కూడా పెద్ద ఎక్కువగా ఏం పట్టవు సామాన్లు, ఇంతేను ఇవి పట్టింది. కానీ దొండకాయలు ముందేను మీరు గుత్తి వంకాయ తరుక్కున్నట్టు తరిగి ఉంచుకోవాలి. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కొంచెం పెద్ద ముక్కలైనా పర్లేదు, మళ్ళీ మిక్సీ తిప్పుతుంటే వెల్లుల్లిపాయలు వేసి ఇవన్నీ కూడా ఉల్లి అవి అవి సగం వేగిన తర్వాత ఇవి వేసామనుకోండి అన్నీ కరెక్ట్గా వేగుతాయి. దొండకాయ కొంచెం పులుపున్నా కొంచెం చింతపండు వేస్తే కూరకి రుచి చాలా బాగుంటుంది. ఆ చింతపండు వల్ల కొంచెం రుచి కూడా హైలైట్ అవుతుంది. అలా వాటన్నిటిని కూడా సిమ్లో పెట్టే మగ్గనివ్వాలి. ఎప్పుడు కూడా కూరలు ఏవి కూడా హైలో చేయకండి. ఇది మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాను. అయితే దొండకాయలు ఏంటంటే గుత్తి దొండకాయలా కట్ చేసి నూనెలో డైరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చు. కానీ నేనేం చేశానంటే ఒక్క ఉడుకు ఉడకనిచ్చానండి. దొండకాయలు తొందరగా మామూలుగా ముక్కలే తొందరగా ఉడకవు, ఇంకా కాయలకు కాయలు అంటే ఇంకా చాలా టైం పడుతుంది కదా. అందుకు నేను శుభ్రంగా వీటిని ఏం చేశాను, రైస్ కుక్కర్లో పెట్టేసి ఇటు అటు గంటు పెట్టేసి కొంచెం ముక్కలకు ఉప్పు పట్టకపోతే రుచి ఉండదు, అందుకని అది అలా గుత్తిగా అనమాట. అందుకని కొంచెం ముక్కలకు ఉప్పు పట్టాలి, కొంచెం ఉప్పు పసుపు వేసి కుక్కర్ ఒక కుక్కర్ మీరు మామూలు కుక్కర్ అయినా ఒకే ఒక్క విజిల్ ఇచ్చి తీసేయండి, హాఫ్ బాయిల్ కూడా అవ్వక్కర్లేదు. తర్వాత ఈ నూనెలో వేగిన తర్వాత అది రుచి బాగా వస్తుంది. నాకు నూనెలో అలా వేసుకొని, అంటే మీరు అనుకోవచ్చు పెద్ద పెద్ద దొండకాయలు ఇంత చిన్న దొండకాయలు అన్నీ పెద్దవే అని. అప్పుడు ఆ పెద్ద దొండకాయని రెండే ముక్కలు చేసి పొడుగ్గాను చక్కగా వేసేసుకోండి నూనెలోని, అలా మగ్గనివ్వండి. ఇప్పుడు మనం వేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, మినపప్పు, జీలకర్ర, అందులో ఉల్లిపాయలు అన్నీ వేసాను. అందులో ఉప్పు, పసుపు, కారం వేసాను అందులోనే. అది కూడా తిప్పేసి తీసుకొచ్చాను. మసాలా చూసారా ఎలా ఎలా గ్రైండ్ చేశానో చూడండి. మసాలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేశాను, మెత్తగా గ్రైండ్ చేయలేదు. ఇలా ఉంటే రుచి వేరుగా ఉంటుంది, మెత్తగా చేస్తే రుచి ఉండదు అనమాట. అందుకని ఇంకా దొండకాయలు అలా కొంచెం మూత పెట్టి వేస్తే ఇంకా తొందరగా వేగుతాయి. చిన్న బ్రౌన్ కలర్ అనమాట దొండకాయలకు వచ్చిందనుకోండి, వేగుతుంది, రుచికి రుచి వస్తుంది. మరీ తెల్ల తెల్లగా ఉన్నప్పుడు వేసామనుకోండి పచ్చి వాసన వస్తుంది, తినలేము కూరలు.
అలా మధ్య మధ్యలో సిమ్లో పెట్టి కలుపుతూ ఉంటేనే కూరకి రుచి వస్తుంది. కొంచెం వంట చేయడానికండి ఓపిక ఎక్కువ ఉండాలి. అగో చూసారు చిన్న బ్రౌన్ కలర్స్ ఎలా వచ్చాయి అన్ని దొండకాయలకేను. అలా వచ్చిన తర్వాత దీంట్లోనేమో ఇప్పుడు దీన్ని ఏం చేశానంటే కొంచెం చిన్న సిమ్లో ఉండాలి, సిమ్లో ఉన్నా మాడిపోతుంది దొండకాయ ఉల్లికారం అది వేసారా. అందుకని చిన్న ఫ్రేమ్ లాంటిది పెట్టి ఆ ఫ్రేమ్ మీద పెట్టి పెట్టి చేస్తే, ఈ ఫ్రేమ్ మీద పెట్టి వేచితే ఏంటంటే మాడిపోదు తొందరగా కూర మీకు. లేకపోతే ఎంత దుఃఖము కొళ్ళు పెట్టు ఎన్ని పెట్టండి మోక కూర మాడిపోతే ఇంకా కూర రుచి అంతా పోతుంది. ఇంకోటంటే ఈ కూర కొంచెం నూనె పడితేనే రుచిగా ఉంటుంది. మరీ రెండు స్పూన్ల నూనెతో అంటే చాలా తక్కువ నూనె పడుతుంది. మరి ఒక స్పూను రెండు స్పూన్లు అయితే చాలదండి, కొంచెం నాలుగైదు స్పూన్లు నూనె వెయ్యాలి. వేసి కూర అండి ఎంత రుచిగా వచ్చిందంటే అసలు చాలా చాలా రుచిగా వచ్చింది. ఎప్పుడూ చేస్తాను కానీ ఇవాళ మంచి టేస్ట్ వచ్చింది అన్నమాట. అందుకు అలా ఉల్లిపాయలు గ్రైండ్ చేసి వేసాం కదా, కొంచెం వేసాం కాబట్టి తొందరగానే పచ్చివాసన పోతుంది. అయినా కూడా కొంచెం చిన్న ఉల్లి వాసన పచ్చిది ఉంటే నోరంతా వాసన కానీ అలా దాన్ని కలుపుతూ జాగ్రత్తగా అడుగంటకుండా ఉల్లిపాయలు వేగిపోయేటట్టు అది మనకు కమ్మటి వాసన వస్తుంది. ఎందుకంటే కొత్తిమీర కూడా వేసి గ్రైండ్ చేసాం కదా, మరి కొత్తిమీర పైన జల్లక్కర్లేదు, కొత్తిమీర అందులో వేసి గ్రైండ్ చేసాం కదా, అది రుచికి రుచి వాసనకి వాసన, ముక్కంతా ఇల్లంతా అదిరిపోతుంది, ముక్కు పుటాలు ఎగిరిపోతాయంటారు చూసారా, అలాగే మంచి వాసన వస్తుంది. అయిపోయిందండి దొండకాయ ఉల్లికారం కూర. ఇవాళ ఈ రెండు నా మెను, ఈ రెండు పెడుతున్నాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.